హాయ్ హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనము వెల్ఫేర్లకు సంబంధించి పాస్వర్డ్ని ఎలా చేంజ్ చేసుకోవాలి మరియు ఉచిత కుట్టు మిషన్ పథకానికి సంబంధించి అప్లికేషన్ ఎలా ఆన్లైన్ చేయాలో చూద్దాం. ముందుగా లాగిన్ చేసిన వెంటనే employees forget and reset password అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఎంపీడీఓ మరియు మున్సిపల్ కమిషన్ వాళ్ళు మనకు ఆల్రెడీ కొన్ని లాగిన్లు క్రియేట్ చేశారు. అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి లాగిన్ని మనము అక్కడ ఎంట్రీ చేయాలి. అదేవిధంగా మన ఫోన్ నెంబర్ కూడా అక్కడ ఎంట్రీ చేయాలి. ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఎంపీడీఓ మరియు మున్సిపల్ కమిషనర్లు వాళ్ళ లాగిన్లో ఏ ఫోన్ నెంబర్ అయితే ఎంట్రీ చేశారో ఆ ఫోన్ నెంబర్ని మనం ఇక్కడ ఎంట్రీ చేసి గెట్ ఓటీపీ కొట్టాలి. అప్పుడు మనకి ఓటీపీ వస్తుంది. అక్కడ ఎంటర్ the new password మరియు రీ ఎంటర్ the password, మనం ఎటువంటి అయితే పాస్వర్డ్ మార్చుకోదలుచుకున్నామో ఆ పాస్వర్డ్ని మనం చేయాలి. ఆ పాస్వర్డ్లో కంపల్సరీగా క్యాపిటల్ లెటర్స్, తర్వాత ఒక స్పెషల్ క్యారెక్టర్స్ మరియు నెంబర్స్ ఉండాలి. దానికంటే ముందు దీనికి సంబంధించినటువంటి కొన్ని పథకానికి సంబంధించినటువంటి అర్హతలు కూడా మనము అప్లికెంట్కి మనం వివరించవలసి ఉంటుంది. కేవలం ఈ పథకానికి మహిళలు మాత్రమే అర్హులు. వాళ్ళ యొక్క ఏజీ పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు మాత్రమే ఉండాలి. వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఉండాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు మాత్రము అర్హులు కాదు. మిగతా క్యాస్ట్ వాళ్ళు ఎవరైనా అర్హులు. వాళ్ళకి ఈబీసీ సర్టిఫికెట్ ఉండాలి లేదా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ అనేటటువంటిది ఉండాలి. చేసిన తర్వాత మనం సబ్మిట్ చేసినట్లయితే సక్సెస్ఫుల్లీ చేంజ్డ్ your password అని వస్తుంది. ఆ పాస్వర్డ్ని మనం అప్డేట్ చేసుకోవచ్చు. లేదా మనం ఏదైతే పాస్వర్డ్ మార్చుకున్నామో మరలా మన లాగిన్ ఐడిని తర్వాత మనం మార్చుకున్నటువంటి పాస్వర్డ్ని అక్కడ ఎంట్రీ చేయాలి. చేసిన తర్వాత మనము సైన్ ఇన్ కావాలి. సైన్ ఇన్ అయిన వెంటనే మనకి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఆ ఓపెన్ అయినటువంటి అప్లికేషన్లో ఆటోమేటిక్గా వాళ్ళ డీటెయిల్స్ అనేటువంటి మనకు కనిపిస్తాయి. మెయిన్గా వాళ్ళ Aadhaar number, name, mobile number, father లేదా హస్బెండ్ యొక్క నేము, వాళ్ళ gender, date of birth, caste, sub caste, ration card, వాటితో పాటు వాళ్ళ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంట్రీ చేసి మనం సబ్మిట్ చేయాలి.